నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత ముప్పై ఆరు ముప్పై ఏడు అధ్యాయములు. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతిః స్యాజ్జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతాననాతతాయినః తస్మాన్నార్హ వయం హతుం ధార్తరాష్ట్రాన్ స్వబంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. నిహత్య చంపటం వలన, ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్ర తనయులను, నహ్ మన, కా ఏమిటి, ప్రీతి సంతోషము, స్యాత్ కలుగును, జనార్దన శ్రీకృష్ణ అందరి జనులను పోషించేవాడా, పాపం పాపము, ఏవా తప్పక, ఆశ్రయేత్ ప్రాప్తిస్తుంది, అస్మాన్ మనకు, హత్వా చంపుట వలన, ఏతాన్ వీరందరూ, ఆతతాయినః దూకుడు గల దుష్టులను, తస్మాత్ కాబట్టి, నా ఎప్పుడూ లేదు, అర్హ అర్హత, వయం మనము, హ హంతుం చంపటానికి, ధార్తరాష్ట్రాన్ ధృతరాష్ట్రుని పుత్రులను, స్వబంధవాన్ స్వజనులతో కూడి, స్వజనం బంధువులు, హి తప్పకుండా, కథం ఎట్లు, హత్వా చంపటం వలన, సుఖినః సుఖంగా, స్యామ కాగలము, మాధవ శ్రీకృష్ణ యోగమయ శక్తి యొక్క భర్త, ఓ జనార్దన సర్వభూతములు సంరక్షకుడు పోషకుడు అయినవాడా, ధృతరాష్ట్రతనయులను చంపి మనం ఎలా సంతోషముగా ఉండగలము? వారు దుర్మార్గపు దురాక్రమణదారులైనా వారిని సంహరిస్తే మనకు పాపం తప్పకుండా చుట్టుకుంటుంది. కాబట్టి స్వంత దాయాదులైన ధృతరాష్ట్రుని పుత్రులను మరియు స్నేహితులను చంపటం మనకు తగదు. ఓ మాధవ, ఓ కృష్ణ, మన సొంత వారిని చంపుకుని మనం సుఖంగా ఎలా ఉండగలము? తన స్వజనులను సంహరించకూడదు అన్న అభిప్రాయాన్ని సమర్థించుకోవటానికి అయినా సరే అని రెండుసార్లు ఇంతకు పూర్వం శ్లోకంలోనే అన్న అర్జునుడు మళ్ళీ నేను వారిని సంహరించినా సరే అలాంటి విజయం నుండి ఏమి సుఖం పొందుతాను అని అంటున్నారు. పోట్లాడటం, చంపటం చాలా మట్టుకు సందర్భాలలో పాపిష్టి పని అని పశ్చాత్తాపాన్ని, అపరాధం చేసిన భావనని కలుగజేస్తాయి. అహింస ఒక గొప్ప సద్గుణమని వేదాలు చెప్పాయి. మరియు తీవ్ర పరిస్థితుల్లో తప్పక హింస కూడా ఒక పాపము. మా హింస్వాత్ సర్వభూతాని, ఏ ప్రాణిని కూడా చంపకు అని చెప్పబడింది. ఇక్కడ అర్జునుడు తన బంధువులను చంపటానికి ఇష్టపడటం లేదు. ఎందుకంటే అతను అది పాపపు పని అని భావించాడు. కానీ ఆరు విధములైన దుర్మార్గుల నుండి ఆత్మరక్షణ అధికారం మనకు ఉంది.
ఆరు విధములైన దుర్మార్గుల నుండి ఆత్మరక్షణ అధికారం మనకు ఉంది అని వశిష్ఠ స్మృతి మూడవ అధ్యాయం పదమూడవ శ్లోకంలో చెబుతుంది. సంపదకి నిప్పు పెట్టేవారు, ఆహారంలో విషం కలిపేవారు, చంపటానికి ప్రయత్నించేవారు, సొత్తుని కొల్లగొట్టేవారు, భార్యని అపహరించవచ్చిన వారు మరియు రాజ్యాన్ని అన్యాయంగా లాక్కునేవారు, ఇలాంటి వారిని ఆత్మరక్షణ కోసం చంపటం పాపము కాదని మన మనుస్మృతిలో పేర్కొన్నది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. నమో భగవతే.